ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు ఈ పది రోజుల పాటు తిరుమలలో శ్రీవారి భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించారు. వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించిన ఈ పది రోజుల పాటు శ్రీవారి ఆలయం వద్ద అద్భుతమైన ప్రదర్శనని టీటీడీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రదర్శన మీకు ఈ వీడియోలో చూపిస్తూ ఈ వైకుంఠ ద్వార దర్శనం జరిగిన ఈ పది రోజుల పాటు ఏ ఏ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులు ఎంతమందిని స్వామివారి దర్శనం చేసుకున్నారు, ఇంకా ఎంతమంది భక్తులు స్వామివారి అన్న ప్రసాదం, లడ్డూ ప్రసాదం తీసుకున్నారు, వీటన్నింటి గురించి టీటీడీ ఈఓ గారు మీడియాతో మాట్లాడుతూ టీటీడీ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ని అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం వద్ద వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ఆకులతో చాలా అద్భుతంగా ఈ ప్రదర్శనను టీటీడీ వారు ఏర్పాటు చేశారండి. ఈ ప్రదర్శన అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆ ప్రదర్శన వీడియోని ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనం కల్పించిన ఈ పది రోజుల పాటు ఏ ఏ దర్శనం టికెట్స్ కలిగిన భక్తులు ఎంతమంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు అనే దాని గురించి టీటీడీ నుంచి వచ్చిన ఆ అప్డేట్ని ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఆరు లక్షల నలభై ఏడు వేల మందికి వైకుంఠ ద్వార దర్శనం సంతృప్తికరంగా దర్శించుకున్న భక్తులు. మీడియా సమావేశంలో టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ వరకు పది రోజుల పాటు ఆరు లక్షల నలభై ఏడు వేల మంది భక్తులకు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం కల్పించామని టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో మంగళవారం నాడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి నిర్దేశించిన సమయంలోనే సంతృప్తికరంగా స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం కల్పించామన్నారు. దర్శించుకున్న భక్తులతో పాటు అన్న ప్రసాదాలు స్వీకరించిన భక్తుల సంఖ్య గతం కంటే పెరిగిందని చెప్పారు. భక్తులు క్యూలైన్లలో చలికి ఇబ్బందులు పడుతూ ఎక్కువ సమయం వేచి ఉండటాన్ని నివారించేందుకు టైం స్లాట్ టోకెన్లు జారీ చేశామన్నారు. పది రోజులకు కలిపి వీఐపీ బ్రేక్ దర్శనానికి సంబంధించి మొత్తం పంతొమ్మిది వేల రెండు వందల యాభై ఐదు టికెట్లు జారీ చేశామని, ఇందులోకు గాను పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది భక్తులు తిరుమలకొచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగా ఆరు వందల డెబ్బై ఏడు మంది భక్తులు అంటే మూడు పాయింట్ మూడు శాతం భక్తులు స్వామివారి దర్శనానికి రాలేదు అని ఈవో గారు తెలియజేశారు. అలాగే దాతలకు బ్రేక్ దర్శనానికి సంబంధించిన ఆన్లైన్లో మొత్తం ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది టికెట్లు బుక్ చేసుకున్నారని, ఇందులోకి గాను ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు తిరుమలకొచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగా నాలుగు వందల డెబ్బై మంది అంటే ఏడు శాతం మంది భక్తులు స్వామివారి దర్శనానికి రాలేదు అని ఈవో గారు తెలియజేశారు. ఇకపోతే శ్రీవాణి ట్రస్టు దాతలకు మొత్తం పది రోజులకి కలిపి ఇరవై వేల ఎస్ఈడి టికెట్లు జారీ చేశామని, ఇందులో గాను పంతొమ్మిది వేల ఎనభై మూడు మంది భక్తులు తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగా తొమ్మిది వందల పదిహేడు మంది అంటే నాలుగు పాయింట్ ఐదు శాతం మంది భక్తులు స్వామివారి దర్శనానికి రాలేదు అని తెలియజేశారు. ఇకపోతే పది రోజులకి కలిపి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించి మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేల టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారని, ఇందులో గాను లక్షా తొంభై ఏడు వేల ఐదు వందల ఇరవై నాలుగు మంది భక్తులు తిరుమలకొచ్చి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోగా ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది అంటే మూడు వందల రూపాయల టికెట్స్ బుక్ చేసుకున్న వారిలో పన్నెండు పాయింట్ రెండు శాతం మంది స్వామివారి దర్శనానికి రాలేదు అని ఈవో గారు తెలియజేశారు. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి తిరుపతిలో ఆఫ్లైన్లో ఇచ్చిన టైం స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ పది రోజులకి కలిపి మొత్తం నాలుగు లక్షల ఇరవై మూడు వేల టోకెన్లు మంజూరు చేశామని, ఇందులోకి కాను మూడు లక్షల ఇరవై నాలుగు వేల నూట రెండు మంది భక్తులు మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగా తొంభై వేల ఎనిమిది వందల యాభై మంది భక్తులు అంటే ఇరవై ఒకటి పాయింట్ ఐదు శాతం మంది ఫ్రీ దర్శనం టోకెన్స్ తీసుకున్న భక్తులు స్వామివారి దర్శనానికి రాలేదు అని ఈవో గారు తెలియజేశారు. ఇకపోతే ఈ వైకుంఠ ద్వార దర్శనం పది రోజులకి కలిపి నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. అలాగే పదిహేడు పాయింట్ ఎనిమిది ఒక్క లక్షల మంది భక్తులు ఈ పది రోజులకి కలిపి స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. అలాగే ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది లడ్డూ ప్రసాదాలు స్వీకరించారని, రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారని ఈవో గారు తెలియజేశారు. ఇకపోతే ఈ సమావేశంలో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నకు ఈవో గారు సమాధానమిస్తూ అలిపిరి పాదాల మండపం వద్ద గల రాతి మండపం కూలిపోయే పరిస్థితికి చేరుకుందని, దీని పునర్నిర్మాణానికి సంబంధించి భారత పురావస్తు శాఖకు పలుమార్లు లేఖలు రాసినా స్పందన లేదని తెలిపారు. నందలూరులోని శ్రీ సౌమ్యనాథ స్వామి వారి ఆలయ గోడ కూలిందని, దీనికి సంబంధించి పురావస్తు శాఖకు లేఖ రాసినా స్పందించడం లేదని చెప్పారు. రాతి మండపాలు, ఆలయాల పునర్నిర్మాణానికి సంబంధించి టీటీడీలో ప్రత్యేకంగా ఆలయ నిర్మాణ విభాగం ఉందని, ఇక్కడ నిపుణులైన స్థపతులు ఉన్నారని వివరించారు. ఎస్వి శిల్ప కళాశాల ఆధ్వర్యంలో ఎంతో మంది నిపుణులను తయారవుతున్నారని, వీరు విగ్రహాలు తయారీతో పాటు చక్కగా ఆలయాలు నిర్మించగలరని తెలియజేశారు. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో వైజాగ్, హైదరాబాద్, ఒడిశా, కన్యాకుమారి, సీతంపేట, రంపచోడవరం ప్రాంతాల్లో అత్యంత సుందరంగా రాతి కట్టడంతో ఆలయాలు నిర్మించారని తెలియజేశారు. అలిపిరి నడక మార్గంలో ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల ద్వారా చిరుత, ఎలుగుబంటి సంచారాన్ని గుర్తించినప్పుడు వెంటనే భక్తులను అప్రమత్తం చేసి తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రాష్ట్ర అటవీ శాఖకు మూడు పాయింట్ ఐదు కోట్లు అందించామని, దీంతో అత్యాధునిక ట్రాప్ కెమెరాలను కొనుగోలుతో పాటు ఇతర చర్యలు చేపడతారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం గారు, అలాగే వీజీఓ శ్రీ నందకిషోర్ గారు, క్యాటరింగ్ ప్రత్యేకాధికారి శ్రీ శాస్త్రి పాల్గొన్నారు. టీటీడీ ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయడం అనేది. ఇదండి డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు ఈ పది రోజుల పాటు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ఏ ఏ భక్తులు ఎంతమంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు అనే దానికి సంబంధించి, అలాగే ఈ వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అద్భుత ప్రదర్శనను మీకు ఈ వీడియోలో చూపిస్తూ ఆ అప్డేట్ని వివరించే ప్రయత్నం చేశానండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి ఒకటో తారీఖు సోమవారం రోజున అరవై మూడు వేల మూడు వందల యాభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా పంతొమ్మిది వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. నిన్నటితో అనగా జనవరి ఒకటో తేదీతో వైకుంఠ ద్వార దర్శనాలు పూర్తి కావడంతో ఈ రోజు నుంచి ఎటువంటి దర్శనం టోకెన్స్ లేనటువంటి భక్తుల్ని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకైతే అనుమతించడం జరిగిందండి. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్ లో స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. అలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజుకు సంబంధించిన ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి తిరుపతిలో టీటీడీ వారు ఇవ్వడం స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన వీడియోని కూడా ఈ రోజు మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఈ రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనార్థం వచ్చారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉందండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ని వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క Telegram group link, WhatsApp channel link రెండు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని శ్రీవారి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.